సూర్యాపేట జిల్లా కేంద్రంలో మరో హైదరాబాద్ గా ఎంతో అభివృద్ధి చెందుతుందని జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు.
బుధవారం జిల్లా కేంద్రంలో మోడీ బిల్డర్స్ కన్స్ట్రక్షన్స్ వారి ఆధ్వర్యంలో జరిగిన బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరై మాట్లాడారు. దేశంలోని మహానగరాలలో మోడీ బిల్డర్స్ కన్స్ట్రక్షన్స్ వారు అధునాతన సదుపాయాలతో నివాస సముదాయాలు నిర్మిస్తుందని చెప్పారు. మోడీ బిల్డర్స్ వంటి సంస్థలు సూర్యాపేట జిల్లా కేంద్రంలో భవన సముదాయాలు నిర్మించేందుకు ఆసక్తి చూపడం గొప్ప విషయమని అన్నారు. సామాన్యులకు అందుబాటులో సొంతింటి కలను నెరవేర్చేందుకు మోడీ బిల్డర్స్ కృషి చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. దినదిన అభివృద్ధి చెందుతున్న సూర్యాపేటలో రియల్ ఎస్టేట్ రంగం కొత్త పుంతలు తొక్కబోతుందని చెప్పారు. రియల్ ఎస్టేట్ రంగంతోనే ప్రతి ఒక్కరి భవిష్యత్తు ముడిపడి ఉందన్నారు. సూర్యాపేట జిల్లాను మరింత అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్, విజయవాడ మహానగరాలకు మధ్యలో ఉన్న సూర్యాపేటకు మరిన్ని పరిశ్రమలు తెచ్చి అభివృద్ధి పరచాలని ప్రభుత్వాన్ని కోరారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో అండర్ డ్రైనేజీ పనులు త్వరితగతిన పూర్తి చేసి ఆర్అండ్బి భవనం నిర్మించి అందుబాటులోకి తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, తోడేటి పట్టణ కార్యదర్శి ఐతకాని మల్లయ్య గౌడ్, ఆకుల యారయ్య గౌడ్, సారగండ్ల కోటేష్, పట్టేటి కిరణ్, శ్రీను, రాపర్తి జానయ్య, షేర్ సుధాకర్ రెడ్డి, కోడి లింగయ్య, రాచకొండ శ్రీనివాస్, నూనె సత్యనారాయణ, శ్రీదేవి, రమాదేవి, ముత్యాల సైదులు, శేఖర్, రసీద్, సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్స్, వివిధ పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి పిల్లల చదువులు ఉపయోగపడుతుంది. రియల్ ఎస్టేట్ బాగుంటేనే కార్లు అమ్మకాలు జరుగుతాయి. రియల్ ఎస్టేట్ అనేది పెద్ద సినిమా హీరోలు కూడా శోభన్ బాబు గారు కానీ, మురళీ మోహన్ మోహన్ గారు కానీ ఎంతోమంది ఎక్కడో ఒక చోట ఒక ఫ్లాట్ కొనుక్కుంటే మనకి మనకు అవసరాలకు ఈ రోజుల్లో చదువుల్లో ఒక ఎంబీబీఎస్ సీట్ కావాలన్నా యాభై లక్షల నుంచి కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు అవుతున్నాయి. మరి ఒక ఈ ప్లాట్లు అనేది ఒక ఏమన్నా కొనుక్కుంటే వారి పిల్లలకు ఒక పదేళ్ళకు అది ఒక అదే యాభై లక్షల కోటి రూపాయలు వారి పిల్లల చదువులకు ఉపయోగపడుతుంది. మరి అట్లాంటి మోడీ టవర్స్లో మరి ఇక్కడికి మేము వచ్చినాం అని చెప్పడం జరిగింది. కానీ ఆ ఏజెంట్లకు మరి ఫ్లాట్కి ఎంత అనేది వాళ్ళు ఇంకా పూర్తిగా చెప్పలేదు. రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు కూడా వారు ఉన్నదట కార్యక్రమము. ప్రతి ఒక్కరూ ఈ రియల్ ఎస్టేట్ సూర్యాపేట డిస్టిక్లో ఇంకా మా మంచి మంచి ఆఫీసులు, ఇండస్ట్రీలు మన మన యొక్క సూర్యాపేట మంత్రి, మన జిల్లా మంత్రి గారు, మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రి కానీ, మరి మరి రెవెన్యూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మరి ఈ నల్గొండ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, ఈ సూర్యాపేట డిస్టిక్ అనేది మారుమూల పల్లె ఎక్కడి నుంచి విజయవాడకు, రాజధాని అమరావతి రాజధానికి, సూర్యాపేట హైదరాబాద్కు నడి సెంటర్లో ఉన్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా. మరి ఈ జిల్లాకు ఇంకా అభివృద్ధి వంద ఫీట్ల రోడ్డు ఉన్నది, అది కూడా అది దానికి రోడ్డు డాంబర్ రోడ్డు సరిగా ఏర్పాటు చేయలేదు. మరి సూర్యాపేట జిల్లాలో ఇంకా సీసీ రోడ్డు కూడా కొన్ని ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మరి చాలా ఈ నందన మనోహరంగా నెక్లెస్ రోడ్ లెక్క మరి జనగాం రోడ్డు కూడా రెండు వందల ఫీట్లు చేస్తాను కూడా ఇక్కడ వెలుగు పేపర్లో మనం వచ్చిన జరిగింది. ఈ సూర్యాపేట ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా ఇంకా బాగా నిధులు తీసుకొచ్చి ఈ సూర్యాపేట జిల్లాకు అభివృద్ధి చేయాలని, ఈ మోడీ టవర్స్ మరి చుట్టుపక్కల ఉన్నటువంటి శివప్రియ అనేది ఓ నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇంతవరకు మోక్షానికి ఇల్లు అనుకూలంగా లేదు. ఈ మోడీ టవర్స్ వల్ల కూడా శివప్రియ అనేది మరి సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా చుట్టుపక్కల ప్లాట్లు కొనుక్కొని పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలని ఈ సందర్భంగా మోడీ టవర్స్ వారికి వచ్చినటువంటి హైదరాబాద్ తరపున వారికి, ఇక్కడ వారు ల్యాండ్ ఇచ్చినటువంటి ఉప్పల రాజేంద్ర గారికి, ఉప్పల శ్రీనివాస గారికి వారందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సభ్యులు ఇక్కడ దాదాపుగా ఒక వెయ్యి నుంచి పదిహేను మంది ఇక్కడ ఇక్కడ రావడం, సీతారాం ఫంక్షన్లు, సూర్యాపేట ఫంక్షన్లకు రావడం జరిగింది. మేము అందరం భోజన ఆవిష్కరణకు సంతోషంగా జరగడం జరిగింది. ఇంకా ఈ జిల్లా మంత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ సూర్యాపేట జిల్లాని అభివృద్ధి పథంలో నడపాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.